Good morning daddies and kings, good morning. మనకి కొన్ని విషయాలు మళ్ళీ మాట్లాడుకోవాలి. మనకున్న టైం చాలా తక్కువ. దుబాయ్లో లాంచ్ చేయడానికి మనకున్న టైం చాలా తక్కువ. మన డీ కాయిన్ని లిస్ట్ చేసి దాని నుంచి ఎక్స్చేంజ్ ట్రేడ్ అవ్వడానికి మనకున్న టైం చాలా తక్కువ. ఈ తక్కువ టైంలోనే మనకి చేయాల్సిన పనులు చాలా ఎక్కువ. సన్రే మీటింగ్ చేయాలి. అక్కడ అనేక విషయాలు మీకు తెలుసుకున్న తర్వాతే మెగా ట్రైనింగ్ సెంటర్ లాంటిది అది. ఇప్పుడు మనం ట్రైనింగ్ సెంటర్ చేసాం. ఇప్పుడు ప్రతి రాష్ట్రంలోనూ ట్రైనింగ్స్కి ఇప్పుడు రెడీ అవుతున్నాం. అవన్నీ ఇప్పుడు చేసేయాలి. ఇది చేసిన తర్వాత మెగా ట్రైనింగ్ సెంటర్కి వెళ్తాం. అక్కడ ఐఎస్డిటి గురించి, ఐపీ గురించి, ఇంకా అనేక విషయాలు కొత్త ప్రాజెక్ట్స్ మనం చేసే వాటిలో నుంచి అక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంది. అప్పుడు కాయిన్ విలువ, డీ కాయిన్ విలువ మీకు ఇప్పుడు మీరు ఏదైతే దాన్ని మీరు దా డీ కాయిన్ వాళ్ళు ఎంత ఉపయోగం ఉందని అనుకుంటున్నారో మనం మాట్లాడుకున్నాం. అంతకంటే ఎన్ని రెట్లు మన కాయిన్ గొప్పది, ప్రపంచంలో ఏం చేయబోతుంది అనేది మీకు అక్కడ చాలా ఎక్కువగా మీకు తెలుసుకుంటుంది. అప్పటికి ఇప్పుడు మనం పెట్టిన robotic Dado daddy auto full level income అప్పటికి రన్నింగ్లోకి ఉంటుంది. ఇప్పుడు సన్రైజ్లోకి వెళ్ళేసరికి మన తాలూకా కేవెల్ రన్నింగ్లో ఉంటుంది, మన క్యూసీసీ కాయిన్ అప్పటికి రన్నింగ్లో ఉంటుంది, మన ఎక్స్చేంజ్లో అది ట్రేడ్ అవుతుంటుంది. అంటే ఇప్పుడు ఇస్తున్నాం కాబట్టి ఎక్స్చేంజ్ అంచెలంచెలుగా డెవలప్మెంట్ కాబట్టి మనం దుబాయ్ దగ్గర వెళ్ళేసరికి దాన్ని ఎక్కువ స్థాయిలో డెవలప్ చేస్తాను. ఇవన్నీ రెడీగా ఉంటాయి, రన్నింగ్లో ఉంటాయి. అలాగే మన కేబీసీటీ కాయిన్ ఆ సన్రే ట్రైనింగ్ మెగా ట్రైనింగ్లో మనం అక్కడ దాన్ని ఎలా చేస్తాం ఏంటని నేను చెప్తాను. మరొకటి ఏంటంటే బిట్ కాయిన్తో పోటీ పడేది డీ కాయిన్ కాదు, బిట్ కాయిన్తో పడేది క్యూసీసీ కాదు, బిట్ కాయిన్తో పోటీ పడేది ఓన్లీ కేబీసీటీ మాత్రమే. ఎలా అనేది నేను మెగా ట్రైనింగ్ సెంటర్లో చెప్తాను.
ఆ ట్రైనింగ్ సెంటర్ మీద ఇప్పుడు నేను చేసుకున్న ప్రాజెక్టులు, ప్రాజెక్ట్ ప్రోగ్రామ్స్ని బట్టి అది ఎలాగైనా ఇప్పుడు మళ్ళీ రీడిజైన్ చేస్తున్నాను ట్రైనింగ్ సెంటర్. అక్కడికి విన్ అయ్యి వచ్చిన వాళ్ళందరికీ నేను మంచి హౌస్ ఫండ్ అలా అని నేను చేస్తానని చెప్పాను. అవన్నీ కూడా యథార్థం అవుతాయి. ఇప్పుడు నిన్న ఎవరైతే ఇక్కడ ట్రైనింగ్ సెంటర్కి వచ్చారో వాళ్ళందరికీ ఈరోజు మధ్యాహ్నానికి అయితే ఈరోజు సాయంత్రం లోపు పది కాయిన్స్ చొప్పున మీ అకౌంట్స్లోకి వచ్చేస్తాయి. ఎవరైతే వైజాగ్ ట్రైనింగ్ కోసం విన్ అయ్యి వచ్చారో వాళ్ళందరికీ ten D coins, mining coins మీకు వస్తాయి. నేను చెప్పిన వెంటనే మీరు చెక్ చేసుకోవచ్చు, మీకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఎంత ఉన్నాయో చూసుకోండి, మళ్ళీ కలిసిపోతాయి, అవి కూడా కలుస్తాయి. అలాగే మిగిలిన విషయాలన్నీ నేను ఇప్పుడు ఒక్కొక్కటి చెప్తాను, అది మీరు జాగ్రత్తగా చూడండి. మెర్జ్ కూపన్స్ మనం ఆఫ్ చేసాం. ఎందుకు? వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, వంద, యాభై అలా పంపించారు. దాంతో మన అకౌంట్స్ అన్నీ వెళ్ళలేదు ఎవరికి క్యాష్. మీరు చూసారు, డిక్లైన్ అని వస్తుంది. బ్యాంక్ వాళ్ళు మన అకౌంట్ కూడా ఆఫ్ చేశాడు. నేను మళ్ళీ చెప్పాను, చెప్తున్నాను, ఒకరోజు ఇన్నే ట్రాన్సాక్షన్స్ అని ఉంటుంది. అది మీరు ఉదాహరణకి ఐదు వందల ట్రాన్సాక్షన్స్ అనుకోండి, ఒక్కొక్క రూపాయి చొప్పున ఐదు వందల రూపాయలు ఐదు వందల సార్లు పంపించారనుకోండి, ఆ రోజు ట్రాన్సాక్షన్స్ పీరియడ్ మనకంటే ఆడు ఇచ్చినటువంటి అది అయిపోయినట్టే. అలాగే పదివేలు చొప్పున పంపించారనుకోండి, అది అయిపోయినట్టే. లక్ష చొప్పున పంపించారనుకోండి, అది అయిపోయినట్టే. కానీ ఒక్క రూపాయి చొప్పున చొప్పున అది అయిపోయింది. కాబట్టి ఇష్టం వచ్చినట్టు పంపించి మొదలెట్టారు. దాంట్లోనే ఈ క్యూలైఫ్ ఫండ్ కూడా దాంట్లోనే వెళ్ళిపోయింది. కాబట్టి క్యూలైఫ్ ఫండ్ కూడా ఏం చేశారు, వాళ్ళ క్యూలైఫ్లో కమిషన్ ఓ ఇరవై రూపాయలు వచ్చింది అనుకోండి, ముప్పై రూపాయలు వేసుకొని అది ఒక యాక్టివేషన్ చేయడం కోసం కూడా పంపించారు. దానివల్ల నాకు వాళ్ళు ఇచ్చినటువంటి డైలీ ఇచ్చేది నెలల తరబడి ఇచ్చినవన్నీ అయిపోయాయి. అంటే ఇంకొక ఐదు ఆరు నెలలకి ఎంత ఇస్తారో అవన్నీ వాడేశాను. దాంతో అకౌంట్స్ సపోర్ట్ చేయలేదు, ఆఫీసర్. ఇప్పుడు నేను మళ్ళీ ఆ బ్యాంక్ వారితో మాట్లాడి ఒక నిర్ణయంకి వచ్చి ఒక కమిట్మెంట్ వారితో తీసుకొని మరొకసారి అది జరిగితే ఆప ఆపేయండి, ఇక జరగకుండా చూసుకుంటాను అని చెప్పేసి చెప్పాను.
దానికి లిమిట్ తీసుకొని చేస్తున్నాను. ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే మెర్జ్ కూపన్ ఎందుకు ఈ నెల ఆఖరు, ఈ నెల లాస్ట్కి మనం వెబ్సైట్ ఆపాల్సి ఉంది. ఆపడం వల్ల ఉపయోగం ఏంటి? ఒకటి, ఇవన్నీ వచ్చేస్తాయి. రెండు, వాళ్ళ కాయిన్ అమ్ముకుంటారు, లేదంటే కాయిన్తో డీ కాయిన్ అని కొనుక్కుంటారు, లేదంటే ప్రోడక్ట్ అని తీసుకుంటారు. కాబట్టి అవి వాడేసుకోవాలి. అలా పెట్టుకొని ఉంచుకున్నట్టయితే మనకు లాస్. అది ఆ ఎక్స్పెన్స్ కావచ్చు, ఈ కాయిన్స్ కావచ్చు. ఈ నెలలో నేను స్వాప్ చేసుకోవాలని ఆలోచన ఉన్న వాళ్ళు వచ్చే నెలలో చేస్తే ఆరు కాయిన్సే వస్తాయి. ఇప్పుడు పది కాయిన్స్ వస్తాయి. కామన్గా కాయిన్ వచ్చి రాత్రి చెప్పాను మీకు. కాబట్టి ఇప్పుడు మెర్జ్ కూపన్స్ని చాలా విపరీతంగా అడుగుతున్నారు, వాళ్ళ అకౌంట్లో పట్టుకెళ్ళాలి కాబట్టి. కానీ మార్కెట్లో ఇది పాతిక రూపాయల వరకు కూడా అమ్ముతున్నారట. అది చాలా ఇబ్బంది. మన దగ్గర కూపన్స్ ఉన్నాయి, రైటే, మీ టీం కోసం వాడుకోవచ్చు, మీ తాలూకా టీంని ఎక్స్పెన్షన్ చేయడం కోసం వాడుకోవచ్చు, మంచిది అది. కానీ దాన్ని ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. ఇది కరెక్ట్ కాదు. అది వాళ్ళు తెలీదు, సామాన్యులు, వాళ్ళు మీరు మనలాగా ఒకసారి ఎక్కువ కూపన్స్ కొనలేరు, వాళ్ళకి ఒకటో రెండో అవసరం వస్తుంది. అలాంటప్పుడు ఎక్కువ డబ్బులు కొనండి. మనం పది రూపాయలు కొంటే పదిహేను రూపాయలు ఐఎస్డిటీ ఇచ్చిందే వాళ్ళకి నష్టం రాకూడదు, కానీ చేస్తున్నాను. అందుకోసం నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. దాన్ని ఈరోజు ఇంప్లిమెంటేషన్ చేస్తాను. ఇప్పుడు నేను పన్నెండు స్టేట్స్కి డీ కాయిన్ డెవలప్మెంట్ టీమ్స్ తీశాను. వాళ్ళతో ఈరోజు నేను ఒక్కొక్క స్టేట్ తోటి వాట్సాప్ జూమ్లో మాట్లాడుతున్నాను. వాళ్ళు ఏం చేయాలి, ఎలా ఎలాగా చేయాలి అవన్నీ వాళ్ళకి చెప్తున్నాను. ఇప్పుడు ఈ కూపన్స్ మీకు అందుబాటులోకి వచ్చేలాగా ఈ నెలాఖరు వరకు ఇవ్వమని అడుగుతున్నారు. మళ్ళీ అది ఇవ్వడానికి ఇప్పుడు నేను బ్యాంక్తో మాట్లాడుతున్నాను. నిన్న కుదరలేదు, అప్పటికే మన వాళ్ళు వెళ్ళి మాట్లాడి ఉంచారు. అది అయిన తర్వాత నేను అనౌన్స్ చేస్తాను ఎక్కడ దొరుకుతాయని. పది రూపాయల కంటే ఒక్క రూపాయి ఎక్కువ ఇచ్చి ఎవరు కొనొద్దు. ఎవరైనా అలా అమ్మినట్లయితే నేను ప్రకటించిన వాళ్ళు అది నాకు చెప్పండి. అంటే పదిహేను రూపాయలు మీకు రిటర్న్ వస్తుంది. మీకు నచ్చి ఓ రూపాయికి ఎంత కొన్నారంటే నా వరకు తీసుకురావద్దు. కానీ పది రూపాయలకే అవైలబిలిటీ ఉంటుంది మీ దగ్గర.
మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఎవరి పేర్లు చెప్పి ఫోన్ నెంబర్ ఇస్తాను. ప్రతి స్టేట్కి సంబంధించి ఈ స్టేట్లోనూ పలానా వాళ్ళ దగ్గర దొరుకుతాయి, ఈ స్టేట్లో పలానా వాళ్ళ దగ్గర దొరుకుతాయని ఇస్తాను. వాళ్ళు ఎక్కువ రేటుకి అమ్ముకుంటా కంపెనీ సర్వీస్ కోసం చెయ్యాలి. అలా చేసిన వాళ్ళు తీసుకుంటాను. ఎందుకు వాళ్ళకి నేను డీకాయిన్స్ ఇచ్చాను, డీకాయిన్స్ ఇస్తాను. ఇది విన్ అయి వస్తున్నప్పుడు మన మీటింగ్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ విన్ అయిపోయిన వాళ్ళందరికీ మూడు లెవెల్ నాలుగు లెవెల్కి మీ సమక్షంలోనే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ కూడా ఏం చేస్తాము అనేది, మనం ఎలాగెళ్తాము అనేది ఇప్పుడు స్టేట్ మీటింగ్ జరుగుతున్నాయి. దానికి మనం ఏం చేద్దాం, మెగా ట్రైనింగ్ క్యాంపు ఇప్పుడు సన్రైజ్లో జరుగుతుంది, దానికి ఎలాగిస్తాం చెప్తాం. మీరు ఇవన్నీ ఇస్తున్నప్పుడు వాళ్ళు ఫ్రీ సర్వీసే చెయ్యాలి. మీకు పది రూపాయలకి ఎట్టి పరిస్థితులను పెంచకుండా వాళ్ళు మీకు ఇస్తారు. వాళ్ళు ఎవరెవరు అనేది నేను వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా నేను మీకు వెల్లడి చేస్తాను త్వరలో, వెంటనే, అంటే ఈరోజే వెల్లడి చేస్తాను సుమారుగా. వాళ్ళ దగ్గర దొరుకుతుంది బ్యాంకుతో మాట్లాడేసిన తర్వాత ఈరోజా మార్నింగ్ అనేది. కాబట్టి వాళ్ళ దగ్గర ఈ కూపన్స్ దొరుకుతాయి. మీకు పది రూపాయల కంటే ఎక్కువ తీసుకోరు. ఎందుకంటే ఇప్పుడు మెర్జ్ చేసుకోవాలి, అలాగే క్యూలైఫ్లో పట్టుకెళ్ళాలి, అయితే అమ్మడం చేసుకోవాలి, వాడుకోవడం చేసుకోవాలి, లేకపోతే స్వాప్ చేసుకోవాలి. కాబట్టి మీకు అందుబాటులోకి వెంటనే తీసుకురావాలని అనుకుంటున్నాను. ఇదే మాదిరిగా.